హాయ్ అండి. ఈ ఇందిరమ్మ ఇంటి గురించి చాలామందికి చాలా డౌట్లు అయితే ఉన్నాయి. అయితే నేను ఇంతకుముందు ఆ ఇందిరమ్మ ఇల్లు అనేది ఒక విలేజ్లో డబుల్ బెడ్రూమ్ గురించి చెప్పాను. అయితే కొంతమంది అన్న మేము సింగిల్ బెడ్రూమ్ కట్టుకుందాం అనుకుంటున్నాం, అలా మాకు బిల్ అవుద్దా కట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. అసలు మనం ఇంచుమించు ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా తెలుసుకుందామండి. మనం చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. అసలు ఈ స్క్వేర్ ఫీట్స్ అంటే ఏంటి, ఈ ఎస్ఎఫ్టీ ఫీట్స్ అంటే ఏంటి, ఆ నాలుగు వందల నుంచి ఆరు వందల లోపు ఉండటం కొలత గురించి, అలాగే అసలు మళ్ళీ మనకి ఇందులో బాత్రూమ్ ఉందా లేదా అనే ఆ సస్పెన్షన్ అయితే ఉంది. చాలామందికి అయితే కొన్ని డౌట్స్ ఉన్నాయి. అలాగే మనం ఈ ఇందిరమ్మ ఆ ఇంటి గురించి ఈ డౌట్స్ మొత్తం కూడా ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. అలాగే మనకి ఇచ్చే ఈ ఐదు లక్షల బిల్లు కూడా ఎన్ని రకాలుగా పడుతుంది, ఎక్కడి నుంచి ఎంతవరకు కడితే ఈ బిల్లు అనేది మనకి పూర్తిగా శాంక్షన్ అవుతుంది అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. సరే ఫ్రెండ్స్, ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల మీకు ఇటువంటి ఇన్ఫర్మేషన్స్ అనేవి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి, మిస్ అవ్వకుండా మీరు ఇటువంటి వీడియోస్ అయితే చూడొచ్చండి. సరే ఫ్రెండ్స్, ఇక లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ముందుగా మనం అసలు మనం ఇల్లు కట్టుకునే ముందు మన ఉన్న స్థలాన్ని బట్టి మనం కేటాయించుకొని అయితే ప్లాన్ వేయాలి. ఇప్పుడు ఒకవేళ మీ ప్లాను మీ ఇంటి స్థలం పొడవు ఇంటూ వెడల్పు, కొంతమందికి వెడల్పుగా ఉంటుంది, పొడవు తక్కువగా ఉంటుంది, కొంతమంది పొడవు ఎక్కువగా ఉంటుంది, వెడల్పు తక్కువ ఉంటుంది. ఈ ఫేసింగ్స్ కూడా ఉంటుంటాయి. ఏది తూర్పు ఫేసింగ్ అని ఉత్తర ఫేసింగ్ అని ఉంటూ ఉంటాయి. అలాగే ఆ పడమర ఫేసింగ్, దక్షిణ ఫేసింగ్ అని ఉంటాయి. మన ఫేసింగ్ని బట్టి మనం ఈ స్థలాన్ని అయితే మనం రెడీ చేసుకొని మీ స్థలాన్ని బట్టి మనం పొడవు ఇంటూ వెడల్పు పెట్టుకోవాలి. ఆ పొడవు ఇంటూ కొలత మనం క్యాల్కులేట్ వేసుకుంటే, పొడవు ఇంటూ వెడల్పు క్యాల్కులేట్ వేస్తే ఈ నాలుగు వందల పైన ఐదు వందలు, ఐదు వందల అరవై, ఐదు వందల డెబ్బై, నాలుగు వందల ఎనభై ఈ విధంగా వచ్చినా పర్వాలేదు. ఆరు వందలు లోపు వచ్చినా పర్వాలేదు. ఆరు వందలు వచ్చి అక్కడ నుంచి ఐదు వందల ఎనభై, ఐదు వందల తొంభై అలా పొడవు ఇంటూ మనం వెడల్పు క్యాల్కులేట్ వేసుకుంటే అన్ని స్క్వేర్ ఫీట్స్ ఆ ఈ నాలుగు వందల నుంచి ఆరు వందల లోపు, నాలుగు వందల పైన ఆరు వందల తక్కువ ఈ మధ్యలో ఎంత మెజర్మెంట్ వచ్చినా మనకి పర్వాలేదు. ఆ విధంగా అయితేనే గవర్నమెంట్ అనేది మనకి బిల్ ఇవ్వడం జరుగుతుంది, శాంక్షన్ అవ్వడం జరుగుతుంది. ఈ కాలనీ అనేది గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరుగుతుంది ఆ విధంగా అయితేనే. అంటే మనం మన స్థలంలో మనం ఫిల్లర్ టు ఫిల్లర్స్ మనం మన ఇంటి స్థలాన్ని బట్టి మనం ప్లాన్ వేసిన తర్వాత అవుటర్ కొలతలు అంటే పొడవు ఇంటూ వెడల్పు మీ స్థలాన్ని బట్టి పెట్టుకోవచ్చు. అంటే మన స్థలాన్ని బట్టి పొడవు ఇంటూ వెడల్పు పెట్టుకుంటాం. ఒకవేళ మన స్థలం పొడవుగా ఉండి వెడల్పు తక్కువ ఉందనుకో, ఇల్లు ప్లాన్ కూడా అలాగే పెట్టుకుంటాం, మన స్థలాన్ని బట్టే పెట్టుకుంటాం. ఓకేనా, దానికి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ పొడవు ఇంటూ వెడల్పు ఫుల్ ప్లాన్ అయిపోయిన తర్వాత టేపు పొడవు ఇంటూ వెడల్పు పెట్టుకుని క్యాలిక్యులేట్ వేస్తే ఈ కొలతలు నాలుగు వందల నుంచి ఆరు వందల లోపు ఉంటేనే మన బిల్డింగు చదరపు ఏరియా కింద, ఓకేనా, పైన స్లాబ్ కాదు, కింద బేస్మెంట్ అనేది బేస్మెంట్ అవుటర్ టు అవుటర్ కొలతలు ఆ విధంగా ప్లాన్ వచ్చేలా వేసుకుంటేనే మనకి గవర్నమెంట్ యాక్సెప్ట్ అనేది చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఇకపోతే మనకి బేస్మెంట్ కట్టిన తర్వాత బీము వాళ్ళకి గవర్నమెంట్కి మనం ఫింత్ బీమ్ బీమ్ వేస్తాం కదా, మనం సొంతంగా మనం కాలనీ పెట్టకుండా కట్టుకుంటే బీమ్ అనేది కింద ముందు మనకి స్టాండర్డ్ భూమి లెవెల్ బాక్సులు అంటే స్తంభాలు పోసిన తర్వాత గోతుల్లోంచి ఆ స్టాండర్డ్ నేల మీద మనం బీమ్స్ అనేది వేస్తాం. వేసిన తర్వాత మనం బేస్మెంట్ కట్టించుకొని దాని మీద మట్టి పోసిన తర్వాతే ఫోటో తీయడం జరుగుతుంది, ఓకేనా. అదే మనం సొంతంగా కట్టించుకుంటే బీమ్ అనేది కింద వేస్తాం, మాకు ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది కాబట్టి మన ఇంటికి మనం బీమ్ వేసుకున్నాం అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది కాబట్టి మనకి తెలుస్తుంది. అదే గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకి ఫోటోలో బీమ్ కనపడాలి, అసలు బీమ్ వేసారా లేదా అనేది పై వాళ్ళు చెక్ చేయాలి. కాబట్టి బీమ్ని ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మనకి బేస్మెంట్ లెవెల్ ఎంత హైట్ కావాలో అంత హైట్ తీసుకొని ఆ బేస్మెంట్ లెవెల్ ముందే మనం అంచనా వేసుకొని బీమ్ అనేది పైన అనేది వేయడం జరుగుతుంది. కింద మనం ఇటుకతో కట్టి ఆ బీమ్ అనేది ఇప్పుడు పైన వేయడం జరుగుతుంది, ఓకేనా. ఫ్లాట్ ఏరియా స్టాండర్డ్గా చేసుకొని అక్కడ నుంచి మనకి బీమ్ హైట్ ఎంత ఎత్తు కావాలో, బేస్మెంట్ ఎంత ఎత్తు కావాలో చూసుకొని అక్కడ నుంచి బీమ్ హైట్ తగ్గించుకొని ఇటుకతో కట్టి పైన అయితే బీమ్ వేయడం జరుగుతుంది. అంటే ఫోటోలో కంపల్సరీగా ఫింతి బీమ్ అనేది కనిపించాలని బీమ్ అనేది పైన పోస్తున్నారు, ఓకేనా. ఆ పై వాళ్ళు చెక్ చేయాలి కాబట్టి ఆ విధంగా అయితే ఉంది. కన్ఫామ్గా బీమ్ కనపడాలి పైన. మనకి ఫోటోలో ఫిఫ్త్ బీమ్ కనపడనట్లయితే బిల్ అయితే అవ్వదు. అలాగే ఇకపోతే నెక్స్ట్ మనం ఎటువంటి ప్లాన్ అనేది మనం మన ఇంటికి వేయాలి అంటే గవర్నమెంట్ రెండు బెడ్రూములు ఒక కిచెన్ ఒక హాలే ఇచ్చిందా, లేకపోతే సింగిల్ బెడ్రూము ఒక హాలు ఒక కిచెన్ ఇచ్చిందా, ఇందులో బాత్రూమ్ కూడా ఉందా అంటే మనకి గవర్నమెంట్ ఓవరాల్గా మూడు రూమ్లు ఒక బాత్రూమ్ అయితే కన్ఫామ్గా ఇచ్చింది, ఇదే బిల్లులో ఇచ్చింది మూడు రూమ్లు. అంటే single bedroom, hall, kitchen, bathroom government sanction చేసింది ఈ మూడు రూమ్సే. ఇదే కొలతల్లో డబుల్ బెడ్రూమ్ కావాల్సిన వాళ్ళు డబుల్ బెడ్రూమ్ కట్టుకోవచ్చు, సింగిల్ బెడ్రూమ్ కావాల్సిన వాళ్ళు సింగిల్ బెడ్రూమ్ కట్టుకోవచ్చు, ఓకేనా. బాత్రూమ్ మాత్రం పక్కా ఉండాలి. ఈ బాత్రూమ్ కూడా ఇంటిలోనే ఉండాలని గ్యారంటీ లేదు, ఇంటి బయట అయినా కట్టుకోవచ్చు. ఒకవేళ మీరు డబుల్ బెడ్రూమ్ కట్టుకుంటే మరి ఆరు వందల స్క్వేర్ ఫీట్స్లో అటాచ్డ్ బాత్రూమ్స్కి ప్లేస్ ఎక్కువ పోతుంది, డబుల్ బెడ్రూమ్ కట్టుకుంటే ఇబ్బంది అయితే అనుకున్నప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ కట్టుకున్నప్పుడు బాత్రూమ్ బయట కూడా కట్టుకోవచ్చు. ఆ విధంగా అయితే గవర్నమెంట్ అయితే మనకి రూల్స్ ఇచ్చింది. ఇకపోతే సింగిల్ బెడ్రూము, హాలు, కిచెను కట్టుకునేలా ఉంటే మనకి ఈ లోనే మనం లోనైనా బాత్రూమ్ కట్టుకోవచ్చు. కాకపోతే మనకి ఏంటంటే బయట కట్టుకుంటే బాత్రూమ్ ఖర్చు ఎక్కువ అవుతుంది, లోన కట్టుకుంటే తగ్గుతుంది. ఎందుకంటే ఏదో విధంగా మనకి మూడు పక్కల గోడ అనేది కవర్ అవుతుంది, ఒక పక్కే గోడ కట్టుకుంటాం కాబట్టి లోన్ అయితే ఖర్చు తగ్గుతుంది బాత్రూమ్కి, బయట అయితే ఖర్చు అనేది పెరగడం జరుగుతుంది, ఓకేనా. అది మీ ఇష్టం. ఇంకా ఆ విధంగా ఆ విధంగా మనం ఫైనల్గా మూడు రూమ్స్కి తగ్గకుండా ఇదే ఆరు వందల స్క్వేర్ ఫీట్స్ లోపల కట్టుకోమని ఇచ్చింది. అలాగే మనకి ఇప్పుడు ఒకవేళ సింగిల్ సింగిల్ బెడ్రూమ్ కట్టుకునే వాళ్ళు కట్టుకోవచ్చు. సింగిల్ మూడు రూమ్లు అంటే ఏంటి, ఒక హాలు, సింగిల్ బెడ్రూమ్, కిచెన్ కంపల్సరీగా ఉండాలి, అంతకంటే తగ్గకూడదు, ఓకేనా. అలాగే మీకు అదే ఆరు వందల స్క్వేర్ ఫీట్స్ నుంచి నాలుగు వందల లోపు ఉన్న దాంట్లో ఆరు వందల వరకు పెట్టుకొని మీరు దాంట్లోనే డబుల్ బెడ్రూము, ఒక కిచెను, ఒక హాలు కూడా పెట్టుకోవచ్చు. సో మీకు వీలుంటే మాత్రం బాత్రూమ్ పెట్టుకుంటే లోన ఇబ్బంది అవుతుంది అనుకుంటే బయట కట్టుకోవచ్చు, ఓకేనా. అది ఈ విధంగా అయితే మనకి గవర్నమెంట్ అనేది అయితే ఈ రూల్స్ అయితే పెట్టడం జరుగుతుంది. ఇకపోతే మనకి ఈ బిల్ అనేది ఎన్ని విధాలుగా శాంక్షన్ చేస్తుంది. మెయిన్ ఇంకోటి ఏంటంటే మనకి పైన స్లాబ్ ఏరియా అనేది మనం ఎంతైనా పెంచుకోవచ్చు, ఓకేనా. పైన స్లాబ్ ఏరియా అనేది ఎంతైనా పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. ఇకపోతే మనకి ఈ ఇంటి బిల్లు ప్రాసెస్ అనేది ఎలా అవుతుందంటే, ముందు మనం బేస్మెంట్ కట్టినప్పుడు ఒక లక్ష అనేది మనకి మన అకౌంట్లో అయితే క్రెడిట్ అవుతుంది. తర్వాత స్లాబ్ లెవెల్ కట్టినప్పుడు ఒక లక్ష అనేది మన అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. తర్వాత స్లాబ్ వేసినప్పుడు కంప్లీట్ అయ్యాక, స్లాబ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత రెండు లక్షలు అనేది మన అకౌంట్లో అయితే జమ అవడం జరుగుతుంది. ఫైనల్గా మీరు ఈ బాత్రూమ్ కట్టి ఈ బాత్రూమ్కి మనకి సెప్టిక్ ట్యాంక్ కావాలి కాబట్టి సెప్టిక్ ట్యాంకు బాత్రూమ్ కంప్లీట్గా లోన కబోర్డు ప్రాసెస్ కంప్లీట్ అయ్యి ఇల్లు మొత్తం క్లియర్గా మీరు ఉండటానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రన్నింగ్లో ఉన్నప్పుడు మీకు కంప్లీట్గా అనేది ఆ మిగిలిన ఆ లక్ష రూపాయలు అనేది మీ అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది ఫైనల్గా, ఓకేనా ఫ్రెండ్స్. అయితే నేను నెక్స్ట్ వీడియోలో మీకు మీకు సింగిల్ బెడ్రూమ్కి అలాగే ఇందులో అటాచ్డ్ బాత్రూము, కిచెన్ ఇవన్నీ సింపుల్గా మనకి ప్లాన్ ఎలా ఉండాలి, ఏంటి అసలు డబుల్ బెడ్రూమ్కి కూడా ఈ ప్లాన్ ఎలా ఉండాలి అనేది నెక్స్ట్ మీకు ఈ నెక్స్ట్ వీడియోలో అయితే వివరించడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ప్రజెంట్ అయితే ఈ విధంగా అయితే గవర్నమెంట్ మనకి ఇన్ని విధాలుగా మనకి బిల్ని అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ కండిషన్స్ కంపల్సరీగా ఉండాలి, సరేనా ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. జై హింద్.